హాయ్ అండి, welcome back. ఈరోజు వచ్చేసి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆడవాళ్ళలో పెద్దవాళ్ళకి లేదంటే మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకి బాగా ఇబ్బంది పడేది సమస్య ఏంటంటే పేర్ల సమస్య అండి. సో ఇది వచ్చేసి ఒక్కసారి పట్టాయంటే అంత వేగంగా వదలవు. సో ఈజీగా మనం ఒక్క వాష్తోనే పేర్లన్నీ చనిపోయి రాలిపోయి ఒక సింపుల్ టిప్ అయితే ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. ఈ పేర్లు అనేవి ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే తెస్తారు. సో స్కూల్ నుంచి ఒకళ్ళ నుంచి ఒకరికి బాగా స్ప్రెడ్ అవుతుంటాయి. సో ఇవి వచ్చేసి పెద్దవాళ్ళు కూడా ఎక్కించేస్తుంటారు. వీటి వలన చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మనకు రోజు దువ్వే టైం కూడా ఉండదన్నమాట, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా. సో నాకు ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేశారు. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ షాంపూ అండి, ఇది వచ్చేసి మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది. మెడికల్ షాప్లో అయితే సేమ్ ప్రైస్ ఉంటుంది. మనకి Meeshoలో అయితే ఇంకా తక్కువకే హోమ్ డెలివరీ అయితే అవైలబుల్ ఉంది కదా. సో నేను Meeshoలో అయితే పర్చేజ్ చేశాను. సో లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇది థర్టీ ఎంఎల్ బాటిల్ అనమాట. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి చూడండి, ఈ పేర్లు అనేవి ఎగ్స్ పెట్టేస్తూ ఉంటాయి కదా. సో ఇవి మళ్ళీ పెరిగి పెద్దవి అయ్యి మనం తీస్తున్నా సరే ఇవి హెయిర్కి అది అంటుకుపోయి చాలా చాలా ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. సో ఇవి రిపీటెడ్గా కంటిన్యూస్గా మనకి ఇలా రిపీట్ అవుతూనే ఉంటాయి. సో ఈ షాంపూ ఒక్కసారి యూజ్ చేస్తే చాలా అంటే మొత్తానికి పోతాయండి, చాలా కాదు. సో ఒకే ఒకే వాష్లో అయితే అన్నీ పోతాయి. సో నేనైతే యూజ్ చేశాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి, రిజల్ట్ ఎలా వచ్చింది చూసే ముందు మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి do subscribe. అలాగే వీడియో ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. దీన్ని మనం టూ టైప్స్గా అయితే యూజ్ చేయొచ్చండి. నేనైతే ఫస్ట్ బౌల్లో అయితే కొంచెం షాంపూ వేసుకొని దీనిలో కొంచెం వాటర్ అయితే వేసి డైల్యూట్ చేస్తున్నాను. సో డైరెక్ట్గా అయితే అప్లై చేయట్లేదు అనమాట. సో కొంచెం డైల్యూట్ చేస్తే మనకి హెయిర్కి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. సో ఇలా కొంచెం డైల్యూట్ చేసుకొని దీన్ని తలకైతే అప్లై చేయాలి. సెకండ్ మెథడ్ ఏంటంటే మనం వాష్ చేస్తాం కదా, ఫస్ట్ ఏదైనా ఒక షాంపూతో హెడ్ వాష్ చేసుకొని దీన్ని మనం వాష్రూమ్లోనే జస్ట్ అలాగా అప్లై చేసేసుకొని కొంచెంసేపు ఉండి వెంటనే స్నానం చేసేయచ్చు. బట్ నేను పాపకి కదా కొంచెం ఎక్కువ పేర్లు అయితే ఉన్నాయి, కొంచెం బయట పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలా ఉంచాను అనమాట. టోటల్ స్కాల్ఫ్ నుంచి హెయిర్ టిప్స్ వరకు, అంటే ఎక్కడైనా పేర్లు తిరుగుతుంటాయి కదా, సో అందుకని టోటల్గా అయితే అప్లై చేసేసుకోవాలి. ఇలా హెయిర్ మొత్తం మనం టోటల్ అప్లై చేసేసుకొని కొంచెం సేపు ఉంటే సరిపోతుంది. ఇంకో సజెషన్ ఏంటంటే మన ఇంట్లో ఇద్దరు పిల్లలు అలా ఉండేటప్పుడు ఇద్దరికి ఒకేసారి ఒకేసారి అప్లై చేయండి. అంటే ఒకరికి పేర్లు ఉన్నాయనుకోండి, ఆ రెండో వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కదా. సో మనం ఇద్దరికి ఒకేసారి అప్లై చేస్తే ఆ పేర్లు ఇంకొకరిది ఇంకొకరికి ఎక్కకుండా ఉంటుందన్నమాట. ఇద్దరికి ఒకేసారి అప్లై చేసేసుకొని వాష్ చేసుకుంటే సింగిల్ వాష్లో మొత్తం పేర్లన్నీ పడిపోతాయండి. సో కొన్ని అయితే రాలి పడిపోతాయి. కొన్ని అయితే షాంపూ వాష్ చేసేటప్పుడు షాంపూతో పాటు పోతాయి, కొన్ని అయితే మనం కోమ్ చేసేసుకు మిగిలినవన్నీ రాలిపోతాయి. సో చాలా చాలా సింపుల్ ఈజీ అనమాట ఇది యూజ్ చేయడం. సో నేను వాష్ మొత్తం ఇలా పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే మనం హెయిర్ ఇలా వదిలేస్తే సరిపోతుందండి. ఇలా క్లిప్ పెట్టేసి ఉంచేసాను. సో టెన్ మినిట్స్ తర్వాత హెడ్ వాష్ చేసిన తర్వాత పేలు అనేది ఎలా వచ్చేస్తాయి కూడా నేను వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ నేను హెడ్ వాష్ అయితే చేసేసానండి. హెడ్ వాష్ చేసేటప్పుడు చాలా వరకు పాపకైతే ఇచింగ్నెస్ తగ్గిందని చెప్పింది. అలాగే మనకి హెడ్ వాష్ చేసిన తర్వాత నేనైతే కోమ్ చేశాను. సో పేర్లన్నీ అలా రాలిపోయాయండి, ఇక్కడ ఒక్కటి కూడా మనకి కదిలే లేదనమాట, అంటే అన్నీ చనిపోయాయి. అండ్ మనకి ఎగ్స్ ఉంటాయి కదా ఇల్లు, అవి కూడా మనకి ఇలా కోమ్కి అయితే టోటల్గా వచ్చేసాయి. సో ఇంకొన్ని హెయిర్ కుండిపోయినా సరే అవి అలా ఆటోమేటిక్గా మనకి రోజు దువ్వేటప్పుడైతే పోతాయన్నమాట. సో ఒక్కటి కూడా మనకి అన్నీ ఒకే వాష్లో అయితే పోతాయండి.
మిగలకుండా
మనకి హెయిర్ సిల్కీగా అవుతుంది, అలాగే ఇచ్చింగ్నెస్ కూడా పోతుంది. సో ఎవరికైనా కావాల్స్తే త్రూ లింక్ అయితే చెక్ చేసేయండి.